అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపొంది వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది. తెలుగుదేశం పార్టీకి దాదాపు 23,000కు పైగా మెజార్టీ వచ్చింది. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ గెలిచినప్పుడు ఆ మెజార్టీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డికి 28,000కు పైగా ఉంది. వైఎస్ఆర్సీపీకే ఇక్కడ మెజార్టీ విషయంలో పైచేయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి 23,000 మెజార్టీ రావడానికి ప్రధాన కారణం జనసేన పార్టీ తెలుగుదేశం పార్టీ పొత్తు పెట్టుకోవడం. జనసేన పార్టీకి దాదాపుగా 2019 ఎన్నికల్లో 10,000 ఓట్లు పడ్డాయి. ఆ 10,000 ఓట్లు కలవడం, అదేవిధంగా ఉద్యోగుల ఓట్లు కలవడంతోనే తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచింది. లేదంటే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇక్కడ గెలవాల్సినటువంటి అవకాశం ఉంది. కానీ జనసేన పార్టీ కారణంగా, ఉద్యోగుల కారణంగా వైఎస్ఆర్సీపీ ఓటమి పాలైంది. లేదంటే వైఎస్ఆర్సీపీని ఇక్కడ గెలిచేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి వచ్చిన మెజార్టీకి 2024 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి వచ్చిన మెజార్టీని పోల్చినప్పుడు ఇక్కడ స్పష్టంగా వైఎస్ఆర్సీపీ ఆధిక్యం కనిపిస్తుంది. అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా నిలిచినటువంటి వైనం. 2014 ఎన్నికల్లోనే తెలుగుదేశం పార్టీ గెలిచింది. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా గాలి వీచిన సందర్భంలో, అది కూడా జనసేన పార్టీ పొత్తు పెట్టుకున్న సందర్భంలోనే ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది. 2014లో కూడా ఇదే పరిస్థితి. పవన్ కళ్యాణ్ పోటీ చేయకపోయినప్పటికీ పరోక్షంగా మద్దతు ఇవ్వడంతో అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్కు సంబంధించినటువంటి సామాజిక వర్గ ఓట్లు తెలుగుదేశం పార్టీకి పడ్డాయి. తెలుగుదేశం పార్టీ గెలిచింది. లేదంటే అప్పుడు కూడా వైఎస్ఆర్సీపీని గెలవడానికి చాలా అవకాశం ఉంది. మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి, ఆ తర్వాత వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా అనంతపురం అర్బన్ నియోజకవర్గాన్ని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఇక్కడ గ్రామీణ ఓటర్లు తక్కువగా ఉండడం, అదే సమయంలో ఉద్యోగులు ఎక్కువగా ఉండడం, పవన్ కళ్యాణ్తో పొత్తు, ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ గత ఎన్నికల్లో గెలవడానికి కలిసి వచ్చిందని చెప్పుకోవచ్చు. 2019 ఎన్నికల్లో జనసేన పార్టీకి పడ్డ 10,000 ఓట్లు 2024 ఎన్నికల్లో మొత్తం పడి ఉండకపోవచ్చు. అందులో ఒక 70% మాత్రమే తెలుగుదేశం పార్టీకి పడి ఉండవచ్చు. అయితే 2029 ఎన్నికలు వచ్చేసరికి ఈ 70% మరింత తగ్గుతుంది. దాదాపుగా 30% పడిపోయే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ నుంచి ఎవరు పోటీ చేసినా సరే వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గెలవడానికి ఛాన్స్ ఉంటుంది. జనసేన పార్టీకి సంబంధించిన ఓట్లు స్పష్టంగా చీలుతాయి. వైఎస్ఆర్సీపీ వైపే ఎక్కువ మంది జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులు కూడా మొగ్గు చూపుతున్నారు. స్థానికంగా తెలుగుదేశం పార్టీతో విభేదాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు మంచి జరగలేదని జనసేన పార్టీ వాళ్ళు తీవ్రంగా మనోవేదనకు గురవుతున్నారు. ఇవన్నీ కూడా జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఓటు బ్యాంకును వైఎస్ఆర్సీపీ వైపు మళ్లిస్తాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అదేవిధంగా ఉద్యోగుల ఓట్లు కూడా ఈసారి వైఎస్ఆర్సీపీకే పడడానికి అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలు ఏమీ అమలు చేయకపోవడం ఇక్కడ ప్రధానంగా తెలుగుదేశం పార్టీ పట్ల ఉద్యోగుల్లో వ్యతిరేకతకు కారణమవుతోంది. నిరుద్యోగుల ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకే పడ్డానికి అవకాశం ఉంటుంది. తెలుగుదేశం పార్టీలో ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీ ఇంతవరకు నెరవేరలేదు. 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు నిరుద్యోగులకు, ఇప్పటి వరకు కనీసం 1,00,000 ఉద్యోగాలు కూడా ఇవ్వలేదు. జగన్మోహన్ రెడ్డి ఎలాంటి హామీ ఇవ్వకుండానే దాదాపుగా సచివాలయ వ్యవస్థ ద్వారా 1,00,000 మందికి పైగా ఏకకాలంలో ఉద్యోగాలు ఇచ్చినటువంటి నేపథ్యం. వీటన్నిటిని పరిశీలించినప్పుడు నిరుద్యోగులు కూడా వైఎస్ఆర్సీపీకే ఓటు వేయడానికి అవకాశాలు ఉన్నట్టు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అనంత వెంకట్రామిరెడ్డి చాలా యాక్టివ్ గా ప్రజల్లోకి వెళ్తున్నారు. ఒకవైపు జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు నిర్వర్తిస్తూనే అనంతపురం అర్బన్ నియోజకవర్గ సమన్వయకర్తగా కూడా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ నిత్యం ప్రజల్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తలకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. కార్యకర్తలకు ఏ సమస్య వచ్చినా సరే పార్టీ యంత్రాంగాన్ని మొత్తం కూడా కదిలించి వారికి అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. మేమున్నామని భరోసా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు అనంత వెంకట్రామిరెడ్డి. వారి కష్టకాలంలో ఆర్థికంగా అన్ని రకాలుగా వారికి సహకారం అందిస్తున్నారు, సహాయ సహకారాలు అందిస్తూనే వారికి అండగా నిలుస్తున్నారు. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యాలయం నుంచి వచ్చినటువంటి ఆదేశాలను ఎప్పటికప్పుడు అమలు చేస్తున్నారు. ఇక్కడ పార్టీ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. అదే సమయంలో లోకల్ సమస్యలపైన ఫోకస్ చేస్తున్నారు. లోకల్ ఇష్యూస్ ఎప్పటికప్పుడు మీడియా ద్వారా పైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అవినీతి అక్రమాలను ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తున్నారు, ప్రజలకు అండగా నిలబడే ప్రయత్నం చేస్తున్నారు. ఇదే ఇక్కడ వైఎస్ఆర్సీపీకి అడ్వాంటేజ్ గా మారుతోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి విభేదాలు ఇక్కడ వైఎస్ఆర్సీపీకి చాలా అడ్వాంటేజ్ గా ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ కంటే ఎక్కువగా తెలుగుదేశం పార్టీలోని మరో వర్గమే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేపై పోరాడుతోంది. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అవినీతి అక్రమాలను, వారి అనుచరుల అవినీతి అక్రమాలను వెలుగులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో ఇది వైఎస్ఆర్సీపీకి మరింత అడ్వాంటేజ్ గా మారుతోందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అయితే వైఎస్ఆర్సీపీ ఇక్కడ మరింత యాక్టివ్ గా పనిచేయాల్సి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ అవినీతి అక్రమాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లడం ద్వారా మరింత ఫోకస్ అయ్యే అవకాశం ఉంటుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీకి ఉన్న డిసడ్వాంటేజ్ ఏంటంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి గ్రూప్ విభేదాలు. అర్బన్ నియోజకవర్గ సమన్వయకర్త అనంత వెంకట్రామరెడ్డితో కొంతమంది లోకల్ లీడర్స్ కు విభేదాలు ఉన్నాయి. ఆ విభేదాలు గత ఎన్నికల్లో కూడా ఇబ్బందికరంగా మారాయి, నష్టపరిచాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. భవిష్యత్తులో వాటిని సార్ట్అవుట్ చేసి పరిష్కరించుకొని వారందరినీ కలుపుకొని వెళ్తే అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో అనంత వెంకట్రామిరెడ్డి వచ్చే ఎన్నికల్లో గెలుపు అన్నది విశ్లేషకుల అంచనా.